అది తప్పక జరుగును జాగు చేయక వచ్చును హబాకు గ్రంథము రెండు మూడు పళ్ళుకి మందున్న మా తండ్రిని నామము పరిశుద్ధపరచబడను గాక మీ రాజ్యము కాక మీ చిత్తం పరిలోకమంది నెరవేర్చున్నట్లు భూమి ఎందు నెరవేరును గాక మా అనుదిన ఆహారం నేటి మాకు దయచేయము ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించము మన శోధనలోకి తెగ కీడు నుంచి తప్పించము ఎందుకనగా రాజ్యము శక్తియు మహిమ నిరంతరం నివై ఉన్నాయి తండ్రి ఆమె ఎహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును కాపాడునుగాక ఎహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించును కాక ఎహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయంప చేసి నీకు సమాధానం కలుగజేయను చేయను కాక ఆమె